అందరికీ నమస్కారం. ఈరోజు పుష్యమాసం కృష్ణపక్షం అమావాస్య సందర్భంగా ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం సింహాచలం అప్పన్న స్వామి వరాహ లక్ష్మీ నరసింహస్వామి తెప్పోత్సవ కార్యక్రమం వరాహ పుష్కరిణి నందు అంగరంగ వైభవంగా మరి కాసేపట్లో ప్రారంభం అవుతుంది. చూసారా, ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లన్నీ కూడా చక్కగా దేవస్థానం వారు చాలా చక్కగా చేస్తున్నారు. చూసారా, ఈ యొక్క హంసవాహనం మీదే ఆ యొక్క స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. చక్కగా ఈరోజు ఆ స్వామివారు ఆ సింహాచలం కొండపై నుంచి దిగి వచ్చి చక్కగా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వబోతున్నారు. హంసవాహనం మీద చక్కగా ప్రయాణం చేస్తూ ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ మండపానికి చేరుకుంటారు. చూడండి, హంసవాహనం ఎంతో చక్కగా తయారవుతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. చూడండి, చక్కగా ఎంత చక్కగా ఆ యొక్క స్వామివారి దర్శనం కోసం భక్తులందరూ కూడా ఒక్కొక్కరు మేమున్నాము, మేము వస్తాము, మా ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం ఆ సింహాద్రి అప్పన్నే అని చెప్పి భక్తులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరుగా విచ్చేస్తున్నారు. చూసారా, ఆ తెప్పోత్సవ కార్యక్రమం హంసవాహనం. అందుకే మనకు అందుకే ఆంధ్రప్రదేశ్లో టూరిజం స్పాట్లు అన్నీ కూడా హంస అనేటువంటిది చక్కగా తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు అనంగానే శాంతికి చిహ్నం. అందుకని చెప్పే ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాలన్నీ కూడా ఆ విజయవాడ కనకదుర్గ అయినా, తిరుపతి వెంకటేశ్వర స్వామి అయినా హంసవాహనం మీద మాత్రమే ఊరేగించడం అనేటువంటిది చేస్తారు. చూసారా ఎంత బాగుందో, ఏర్పాట్లు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమానికి ఉత్తరాంధ్ర ప్రజలు మాత్రమే కాకుండా ఒరిస్సా నుంచి, మధ్యప్రదేశ్ నుంచి కూడా భక్తులందరూ కూడా ఆ యొక్క అప్పన్న స్వామి తెప్పోత్సవం అంటే మా మనసు దోచుకున్న ఏకైక ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం మాకు. మేము ఏ పని చేయాలన్నా సరే మాకు అప్పన్న ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి మేము తప్పకుండా సరే ఎన్ని పనులున్నా ఎక్కడున్నా సరే అప్పన్న స్వామి వారి తెప్పోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తామని చెప్పి చూసారా, భక్తులందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా వచ్చి స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమానికి ఎప్పుడు జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. చూడండి, సింహాచలం దేవస్థానం వారు కూడా ఏర్పాట్లు చాలా చక్కగా ముమ్మరంగా చేస్తున్నారు.
గోవింద గోవింద. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం సింహాచలం అప్పన్న స్వామి తెప్పోత్సవ కార్యక్రమం ఈరోజు అమావాస్య సందర్భంగా, పుష్యమాసం కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా జరుగుతున్నది. చూసారా, ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి భక్తులందరూ కూడా తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. మాకు అప్పన్న స్వామి అనుగ్రహం ఉండాలి. సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహ స్వామి అంటేనే ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వైబ్ అని చెప్పి అందరూ కూడా వస్తున్నారు. చూడండి, ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. స్వామివారి ఆశీస్సులు మాకు ఉంటే చాలు అని చెప్పి ఆ సింహాచలం దేవస్థానం వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇలాగా ఈ యొక్క తెప్పోత్సవ చూడండి, లైట్లు కూడా వేశారు. విద్యుత్ కాంతులతో ఆ స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరగాలని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. చూసారా, సింహాద్రి అప్పన్న అంటే అందరికీ కూడా, ఉత్తరాంధ్రులందరికీ కూడా ఆరాధ్య దైవం. అలాగే మన పోలీస్ శాఖ వారు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లతో చక్కగా వచ్చిన భక్తులకు కూడా గైడ్ చేస్తున్నారు. ఎంతో చక్కగా జరుగుతున్న కార్యక్రమం. ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీస్ సిబ్బంది కూడా చాలా చక్కగా భక్తులందరినీ కూడా కంట్రోల్ చేస్తూ ఆ సింహాచలం దేవస్థానం వాళ్ళతో కలిసి చాలా చక్కగా ఆ యొక్క పుష్కరిణి సిద్ధం చేస్తున్నారు. చూసారా, ఎంతో చక్కగా ఆ యొక్క వాహనం, హంస వాహనాన్ని చూడండి ఎంత చక్కగా ముస్తాబవుతున్నదో. పూలదండలతోటి స్వామివారి ఊరేగింపు కార్యక్రమం. చూడండి, స్వామివారి ఊరేగింపు కూడా చాలా చక్కగా అంగరంగ వైభవంగా వస్తున్నది. చూసారా, పోలీస్ శాఖ వారు కూడా చక్కగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎంతో చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ భక్తులందరికీ కూడా గైడ్ చేస్తున్నారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి చూడండి, సింహాచలం దేవస్థానం పెద్దలు ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారిని అంగరంగ వైభవంగా ఊరేగింపుగా తీసుకుని వస్తున్నారు స్వామివారిని. చూడండి, గోవిందా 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 గోవిందా. చూడండి, చక్కగా ఆస్థాన పండితులు విద్వాంసులు అందరూ కూడా ఆ పోలీస్ శాఖ వారితో కలిసి చాలా చక్కగా నిజంగా కన్నుల పండగనే మనం భావించాలి. చూడండి, స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఎంత చక్కగా తీసుకొస్తున్నారు. గోవిందా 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 గోవిందా. స్వామివారి దర్శనమే మన భాగ్యం. చూడండి, చక్కగా ఆ కొండ మించి ఆ స్వామివారిని ఎంతో చక్కగా అంగరంగ వైభవం తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చక్కగా పోలీస్ శాఖ వారు కూడా చాలా చక్కగా గైడ్ చేస్తున్నారు భక్తులందరికీ కూడా. చూడండి, ఇప్పుడు లోపలికి వెళ్తున్నారు స్వామివారు. చక్కగా అంగరంగ వైభవంగా జరుగుతున్నది ఫ్రెండ్స్. చూసిన వాళ్ళదే కన్నుల పండుగగా ఎంతో చక్కగా ఆ యొక్క సింహాద్రి అప్పన్న వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారు ఆ కొండపై నుంచి కూడా చక్కగా భక్తుల అందరి దర్శనార్థం కోసం ఆ స్వామివారు విచ్చేయడం జరిగింది. మరి కాసేపట్లో ఆ తెప్ప మీద కూర్చొని స్వామివారు హంసవాహనంగా భావించారు మనం. అందుకే ఇప్పుడు మనం అందరం కూడా అనుకుంటాం, కానీ భగవంతుడిని ఎక్కడ కూర్చోబెట్టినా సరే అది సింహాసనంతోనే సమానం ఆయనకి. అర్థమైందండి? హంసవాహనం అనేటువంటిది పెట్టడానికి కారణం ఏమిటయ్యా అంటే, హంస అనేటువంటిది తెలుపు రంగులో ఉంటుంది. అంటే అందుకే మన జాతీయ జెండాలో కూడా తెలుపు రంగు అంటే శాంతిని సూచిస్తుంది, అంటే శుభాన్ని సూచిస్తుంది. అందుకని చెప్పి అందరూ కూడా హంసవాహనం మీద కూర్చోబెట్టారు. చూడండి, ఎంతో చక్కగా ఆ యొక్క స్వామివారిని కూర్చోబెట్టి చక్కగా తీసుకెళ్తున్నారు. చూడండి, చక్కగా స్వామివారి అలంకరణ అంతా కూడా చేస్తున్నారు. అలాగే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో.
అందుకే సింహాద్రి అప్పన్న అంటే ఒక రకమైనటువంటి వైబ్ అన్నమాట. ఉత్తరాంధ్రులందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా దైవంగా కొలిచేటువంటి ఏకైక భగవంతుడు ఎవరయ్యా అంటే అది సింహాచలం అప్పన్న స్వామినే చెప్పాలి. చూసారా, వరాహ పుష్కరంలో ఏర్పాట్లు అన్నీ కూడా ఎంతో చక్కగా జరుగుతున్నాయి. స్వామివారు కొండ మించి దిగువకు వచ్చి చక్కగా భక్తులందరికీ కూడా స్వామివారికి స్వామివారు దర్శనం ఇచ్చారు. చూడండి, చక్కగా విద్యుత్ దీపాలతోటి ఆ సింహాచలం దేవస్థానం వారు చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. చూసండి, చూడండి ఎంత బాగుందో,
ఎక్కడున్నావు?
చూడండి ఎంత బాగుందో
రావా తెలుగు దగ్గరికి?
వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం.
అవును, అక్కడి నుంచి చెప్పేస్తున్నారా?
ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చారు ఆల్రెడీ తెలుగు.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.
ఒకనే.